హాయ్ మనం ఇప్పుడు ఒక తెలివైన నక్క స్టోరీ గురించి తెలుసుకుందాం ఒక అడవిలో ఒక సింహం నక్క ఉన్నాయి సింహానికి బద్ధకం నక్క జిత్తులు మారి ఒకరోజు నక్క సింహంతో ఇలా అంది రాజా నీవు ఈ అడవికి రాజువి వేటకు వెళ్ళవలసిన అవసరం ఏముంది నన్ను మంత్రిగా నియమించు జంతువులే నీ దగ్గరికి వచ్చేటట్లు చేస్తాను సరే అంది సింహం ఒకరోజు సింహానికి బాగా ఆకలి వేసింది నక్కను పిలిచింది తనకేదైనా ఆహారం తీసుకురమ్మంది నక్క జంతువుల కోసం వెతుకుతూ పోయింది దానికొక గాడిద కనిపించింది నక్క పొలంలో గడ్డి మేస్తున్న గాడిద దగ్గరకు పోయింది మిత్రమా నీకు శుభవార్త సింహం నిన్ను ప్రధానమంత్రిగా నియమించింది నీ కోసం ఎదురుచూస్తూ ఉంది రాపోదాం అంది అమాయకమైన గాడిద నక్క మాటలు నమ్మింది దాని వెంట సింహం కుహకు వెళ్ళింది ఆకలితో ఎదురుచూస్తున్న సింహం ఆగలేక గాడిద మీదకు దూకింది గాడిద ఎలాగో తప్పించుకొని పారిపోయింది సింహానికి కోపం వచ్చింది నక్క దానికి సర్ది చెప్పి మళ్ళీ గాడిద దగ్గరకు వెళ్ళింది అంత పిరికితనం ఏమిటి సింహం నీ ధైర్యాన్ని పరీక్షిస్తూ ఉంది నీవేమో పరిగెత్తుకొని వెళ్ళావు పదా సింహంతో మాట్లాడదాం అంది పిచ్చి గాడిద నక్కను మళ్ళీ నమ్మింది అవి గుహలో అడుగుపెట్టగానే నక్కి ఉన్న సింహం గాడిద మీద పడి చంపేసింది జిత్తుల మారి నక్క సింహంతో ఇలా అంది రాజా నీ చేతులు మురికిగా అయ్యాయి కడుక్కొని వస్తే మంచిది కదా అంది సింహం సరేనని వాగులో చేతులు కడుక్కోవడానికి వెళ్ళింది ఆ లోపల నక్క గాడిద మెదడు తినేసింది సింహం వచ్చి గాడిద మెదడు లేకపోవడం చూసింది నక్కను అడిగింది నక్క దానికి మెదడే లేదు ఉంటే నా మాటలు నమ్ముతుందా అన్నది బద్దకపు సింహం అవుననుకుంది